ఏంటి ఎప్పుడు చూసినా ఇక్కడే ఉంటావు నీకు వేరే పని లేదా పని లేక కాదమ్మా పిల్లలంటే నాకు చాలా ఇష్టం కాఫీ థ్యాంక్స్ పిల్లలంటే నీకు అంతగా ఇష్టం అయితే మా బూస్ట్ గార్డు గా పడున్నాడు వాటిని పెళ్లి చేసుకుని కానీ ఇచ్చిగా యాక్టింగ్ ఏ బూస్ట్ నేను నీకు నచ్చానా

ఏంటి పెద్ద తెలుసున్నట్టు చెప్తున్నారు ఆయన మా అంకుల్ తెలుసా నిన్న మార్నింగే మాట్లాడొచ్చాను ఎందుకు నవ్వుతున్నారు బెట్ట ఇప్పుడే ప్రూవ్ చేస్తాను హలో సెక్రచేరిస్ ఐఎం దేవికి కెన్ ఐ స్పీక్ స్పెక్ట్ జగదీశ్వరావు గారు ఆయన నిన్న సాయంకాలమై ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోయారు ఆయన స్థానంలో డిఎస్ మూర్తి గారు చార్జ్ తీసుకున్నారు ఆహా జగదీశ్వర గారు నేను సాయంకాలం ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోయారు ఆయన ప్లేస్ లో డిఎస్ మూర్తి గారు ఛార్జ్ తీసుకున్నారని చెప్పారా ఇందులో పెద్ద గొప్ప ఉంది నిన్న మార్నింగ్ నేను వెళ్ళినట్టు మీరు ఈవినింగ్ వెళ్ళి ఉంటారు ఓకే నిజంగా మీకు అంత నాలెడ్జ్ ఉంటే చీఫ్ సెక్రటరీ ఎవరో చెప్పండి మోహన్ కంద ఐఏఎస్ చీఫ్ జస్టిస్ జస్టిస్ దేవేంద్ర గుప్తా ఐటీ అడ్వైజర్ టీహెచ్ చౌదరి సరే సెక్రటరీట్ లో మొత్తం ఎన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయి సెక్రటరీట్ లో డిపార్ట్మెంట్లు ముప్పై రెండు మన రాష్ట్రంలో మొత్తం జనాభా ఏడు కోట్ల యాభై ఏడు లక్షల ఇరవై ఏడు వేల ఐదు వందల నలభై ఒకటి అందులో మగవాళ్లు మూడు కోట్ల ఎనభై రెండు లక్షల ఎనభై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఒకటి ఆడవాళ్లు మూడు కోట్ల డెబ్బై నాలుగు లక్షల నలభై వేల ఏడు వందల ముప్పై వాళ్లలో చదువుకున్న వాళ్ళు నాలుగు కోట్ల మూడు లక్షల అరవై నాలుగు వేల ఏడు వందల అరవై ఐదు చదువులేని వాళ్ళు మూడు కోట్ల యాభై మూడు లక్షల అరవై రెండు వేల ఏడు వందల డెబ్బై ఆరు పంట భూములు ఒక కోటి ముప్పై ఐదు లక్షల యాభై వేల హెక్టార్లు బంజర భూమి ఇరవై ఒక్క లక్షల హెక్టార్లు ప్రభుత్వ ఆసుపత్రులు ఒక వెయ్యి ఏడు వందల యాభై ఏడు పోలీస్ స్టేషన్లు ఒక వెయ్యి ఐదు వందలు పోలీసులు ఎనభై మూడు వేల ఐదు వందల ముప్పై రెండు మన రాష్ట్రంలో ఉన్న జైళ్లు నూట యాభై ఒకటి రైల్వే స్టేషన్లు ఆరు వందల యాభై మూడు కేంద్ర ప్రభుత్వం ద్వారా మన రాష్ట్రం వరల్డ్ బ్యాంక్ లో అప్పు చేసిన టోటల్ అమౌంట్ యాభై ఏడు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది కోట్ల యాభై లక్షలు దీనివల్ల రాష్ట్రంలో ప్రతి ఒక్కరి మీద పడే అదనపు భారం ఏడు వేల ఏడు వందల నలభై ఒకటి సగటున రోజుకి ఏడు హత్యలు రెండు మానభంగాలు అరవై దొంగతనాలు జరుగుతున్నాయి నిమిషానికి ఆరుగురు పుడుతున్నారు నలుగురు చనిపోతున్నారు చాలా ఇంకా ఏమైనా కావాలా కొత్తగా ఇంట్లో కనిపిస్తున్నావు ఆయన అవును బామ్మగారు బామ్మగారు ఇక్కడ ఉంటున్నారు ఆయన మీకు బాగా తెలుసా బాగా అంటే ఆరేళ్ళగా తెలుసు ఓహో ఆ పిల్లలందరూ ఆయనకి ఏం కారమ్మా అందరూ అనాథ పిల్లలు వీళ్ళ తల్లిదండ్రులందరూ ఏవేవో ప్రమాదాల్లో చచ్చిపోతే దిక్కు ముక్కు లేక వీధిన పడ్డ ఈ పిల్లలందరికీ తల్లి తండ్రి తానే అయ్యి చూసుకుంటున్నాడు మనిషి బంగారం అమ్మా ఆ పిల్లి కళ్ళ పిల్లుంది అది చిన్నప్పుడు అమ్మా అమ్మా అని రాత్రుళ్ళు గుక్క పెట్టి ఒకటే ఏడుపు పాపం టాగూరు రాత్రంతా దాని భుజాన వేసుకుని జో కొట్టేవాడు అక్కా నువ్వు కూడా వచ్చి పెట్టించుకో అయితే మనం ఓకే ఆ కాశీ మున్నాడే వాళ్ళ అమ్మా నాన్నలు పాతబస్తీ అల్లర్లలో చనిపోతే కులమతాలకు అతీతంగా తీసుకొచ్చి సొంత బిడ్డలా చూసుకుంటున్నాడు ఆ ఇంగ్లీష్ పిల్లుందే ఆ అమ్మాయి తల్లిదండ్రులను చర్చిలో కాల్చి చంపితే ఈ మాస్టారు ఆ పిల్లకు ఎవరూ లేరని తెచ్చి పెంచుతున్నాడు ఏంటి ఎలా చూస్తున్నావు పిల్లలకి దిస్ అవుతుంది నేను చూసేది నాకు పెడతారేమోనని నో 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 నోనో పాపం పెట్టుబడి అన్నయ్య కదా పర్వాలేదు అనుకుంటా ఉంటే బాగా ఓవర్ చేస్తున్నాడు తను నిద్రపోకుండా మనకి బీటేత్తంటే మనం ఏంటి మొద్దులో పడుకున్నాం చెచే ఆ ఎందుకే తను మనకేస్తుందా అన్నయ్యకి ఎత్తుందా చె మనం ఉండగా ఆడవాళ్ళు అన్నీ ఎందుకు పట్టించుకుంటారు మనం కూడా రియాక్షన్ వేద్దాం అయిపోయి ఊపిరి ఆటలేదు నలిపింది చాలు చాలా ఎక్కువైపోయింది అందరి గురించి తపన పడే ఈ మాస్టార్ గురించి పట్టించుకునేవారెవరూ లేరు అనుకోకపోతే ఈ మాస్టార్ తోడుగా నువ్వు ఉండొచ్చుగా వీళ్ళంతా మన స్టేట్ లో పేరు మోసిన రౌడీ షీటర్లు నక్సలైట్లు రౌడీ షీటర్లు ఈ కిడ్నాపులు చేసే అవకాశం లేదు ఎందుకంటే వాళ్ళ మీద పక్క పోలీస్ నిఘా ఉంది ఒకవేళ నక్సలైట్లు అయితే వాళ్ళు కండిషన్స్ పెడతారు అలాంటివి లేవంటే వాళ్ళు అయ్యే అవకాశం లేదు ఎస్ యువర్ రైట్ మన స్టేట్లో దిస్ కైండ్ ఆఫ్ మోడే సాపరెండి ఇంతవరకు జరగలేదు కాబట్టి ఇది ఐఎస్ఐ పనైనా కావచ్చు లేదా అల్ ఖైదా ఆశ్చర్యం లేదు విదేశీయులు చేశారంటున్నారు ఏంటి వాళ్ళకి లాభం ఇది మన దేశ పరిస్థితుల్ని అస్తవ్యస్తం చేసి ప్రభుత్వాన్ని కూలదోయటానికి వేసిన ఎత్తుగడ కావచ్చు కదా కిడ్నాప్ చేయబడ్డ పదిహేను మందిలో పద్నాలుగు మందిని వదిలేశారు ఆ పద్నాలుగు మంది కిడ్నాపర్స్ ఎలా ఉంటారో మాకు తెలియదని చెప్తున్నారు పైగా కిడ్నాప్ చేయబడిన స్థలం నుంచి పది కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరం వెళ్ళలేదని మన ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్స్ చెప్తున్నాయి నా దేర్ మస్ట్ బిన్ ఇంటలెక్చువల్ బ్రెయిన్ బిహైండ్ దిస్ కేస్ ఎప్పుడు ఏ బ్యాడ్ న్యూస్ వినాల్సి అని చాలా టెన్షన్గా మీ సార్ నేను కొంచెం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాను నన్ను ఒక డ్రైవర్గా చూడకుండా నేను చెప్పేది వినండి సార్ ప్లీజ్ నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు ఇచ్చేస్తాను సార్ కేసు మీరే క్లోజ్ చేసుకోండి కానీ నాకు ఒక చిన్న ప్రమోషన్ ఇవ్వండి సార్ చాలు నువ్వు ఇచ్చే ఇన్ఫర్మేషన్ చేయాలా మీరు ఎందుకండి అలా విసుక్కుంటారు అతను అడిగిన చిన్న ప్రమోషన్ కదా నీ ప్రమోషన్ సంగతి నేను చూసుకుంటా కానీ ముందు లంచ్ ఏర్పాటు చేయి ఓకే సార్ సార్ ఏమయ్యా సూర్య సార్ ఏదో ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొచ్చాను అంటున్నావు ఎక్కడెక్కడ తిరిగి వచ్చావు సార్ చిత్తూరు వైజాగ్ గుంటూరు మొత్తం తిరిగాను సార్ బాగా ఎక్స్పీరియన్స్డే ఈ చాప్ పేరేంటయ్యా తెలీదు సార్ దీన్ని కొర్రమీను అంటారు పాకాల చెరువులో పెరుగుద్ది పంజాగుడ్డ మార్కెట్ లో దొరుకుద్ది సార్ కొక్కడపల్లి మార్కెట్ లో పేతలు బాగా దొరుకుతాయి గౌలుగూడ మార్కెట్ లో రకరకాల పెట్టలు దొరుకుతాయి సార్ రోజు ఇవన్నీ కొనుక్కొచ్చి మా ఇంటి దగ్గర మేడం వండి పెడద్ది నీకు చేపలు ఎక్కడ దొరుకుతాయి పీతలు ఎక్కడ దొరుకుతాయి పిట్టలు ఎక్కడ దొరుకుతాయి ఆలోచన గురించి నువ్వు కొంచెం కూడా ఆలోచించవా నేను డ్యూటీ గురించి కూడా ఆలోచిస్తా సార్ నేను ఆలోచించేది నా డ్యూటీ గురించే పక్క డ్యూటీ గురించి కాదు నువ్వు డ్రైవర్వి నీ పన్ను చూసుకుంటే మంచిది సరే సార్ ఏమైంది సార్ ఏమవుతుంది కాల్ మళ్ళీ మొదలైంది ఈసారి కిడ్నాప్ చేసే డేట్ కూడా చెప్పాడంటే ఒక అడుగు ముందుకేసినట్టే మనమే ఆడలా సార్ ఏంటి రావు జీబులో కొట్టాల్సిన నారన్ నాకు కొడుతున్నా ఒకటి అమ్మ ఫోన్ చేసింది ఎటుక డ్రైవర్ లేనండబో త్రీ ట్వంటీ వన్ కాలింగ్ త్రీ ట్వంటీ వన్ కాలింగ్ సార్ త్రీ ట్వంటీ వన్ హియర్ త్రీ ట్వంటీ వన్ హియర్ రామరాజు హియర్ సార్ మనకొచ్చిన ఫ్యాక్స్ లాగే ప్రెష్లకి గవర్నర్కి కలిపి మొత్తం పన్నెండు మెసేజెస్ వచ్చాయి ఈ పన్నెండు పన్నెండు ఓళ్ళ నుంచి వచ్చాయి సార్ అన్ని పబ్లిక్ పోతుల నుంచి వచ్చాయి బాబా ఈ మ్యాటర్ ఇంతతో ఆగదయ్యా ఈ న్యూస్ ఈవినింగ్ టీవీలో వచ్చేస్తుంది స్టేట్ మొత్తం పబ్లిక్కి తెలిసిపోతుంది సార్ అతను ఈసారి ఏ డిపార్ట్మెంట్ మీద పడతాడో తెలియదు అని చేత ఆఫీసర్లందరూ భయపడి డ్యూటీలకు రావడం మానేస్తారండి వాళ్ళు భయపడకుండా ఉండడానికే కదా మనం ఉన్నాం అన్ని ఆఫీసులోనూ సెక్యూరిటీ పెడదాం రోడ్ల మీద ఎక్కడైనా నలుగురు కంటే పబ్లిక్ జామ్ అయితే

బ్లడ్ ప్రెషర్ కాదురా బ్లడ్ ప్రెషర్ రక్తపోటు నేను అన్నది గది కదా నువ్వు అన్నది గది కాదు గది నువ్వు నోరు పూసుకోరా నాకు అసలు టెన్షన్ గా ఉంది ఓహో మన ఆఫీస్ లో నెంబర్ వన్ లంచ్ అవ్వండి మీరే అని ఆ ఏసీ పోలు కెరకేదాట అలా భయపెట్టి చంపకరా ఇప్పటికే బీపీ గుండెని గుద్దేస్తుంది గుద్దని అని సార్ ఈ కుర్చీలో కూర్చొని మీరు ఇట్లా పోయిన అనుకో ఓ దినం చలవన్న వస్తుంది ఏడు చెరో గాని ఎట్లా మనలో మనమాట ఏ సార్ ఆ చిత్తూరు శాషగిరి నాకంటే ఎక్కువ తీసుకున్నాడుగా ఏ వాడెంత సార్ ఎనభై లక్షలేగా అంతేనా మరి ఆ నెల్లూరు ఎస్సీరా ఆ గడపడా ఆడవేగా సార్ అంతేనా అబ్బో అరే ఆ కొవ్వూరు డి నారాయణ రెడ్డి వాడు బాగా నొక్కిస్తున్నట్టుగా అమ్మో వాడు మీకంటే పెద్ద బేకారుగా తీసుకుంటుండే కానీ సస్పెండ్ అయి పెట్టిండు ఏట్రా వాళ్ళంతా నాకంటే తక్కువేనా సార్ ఈ నెల నుంచి నేను లంచం తీసుకుంటూ మానేస్తే వాళ్ళకంటే నేను తక్కువ అవుతాను అది కరెక్టే సార్ కానీ మనోళ్ళు వాళ్ళు మీకంటే పెద్ద హుషారు కాదు నెల రోజుల నుంచి లంచాలు కాదు సొంత జీతాలు తీసుకునే మానే సార్ రావయ్య బ్రిడ్జి కాంట్రాక్టర్ నీకోసం ఎదురు చూస్తున్నాను మొన్న నాలుగు ఇచ్చాను బ్యాలెన్స్ సిక్స్ లాక్స్ తెచ్చాను స్వామి నీకు దండం పెడతాను ఎవరు వెంటనేమో చూస్తున్నాను బీపీ బిడ్డలు మిగలేక ఇది నేను నాలుగు లక్షలు తీసుకెళ్ళు నీకు ఇక్కడ కాదు అక్కడ ఇస్తాను అయ్యా ఎస్టాబ్లిష్మెంట్ సెక్షన్ వారు బాబు అకౌంట్ సెక్షన్ వారు అమ్మా డిస్పాచి అందరూ వినండి ఎవరో ఉత్తముడు లంచం తీసుకున్న వాళ్ళ లెక్కలు రాసి ఏసీఎఫ్ కు పంపిస్తానట. ఇదిగో నేను ఇక్కడ తీసుకున్న లంచం నాలుగు లక్షలు తిరిగి ఇచ్చేస్తున్నాను దయచేసి నా అకౌంట్ లో ఈ అమౌంట్ తగ్గించండి. నాకు లంచం ఇచ్చిన మిగతా వాళ్ళను కూడా వెతికి పట్టుకొని తీసుకున్న డబ్బు తిరిగి ఇచ్చేస్తాను దొరకని వాళ్ళకు మనీ ఆర్డర్ చేస్తాను. దయచేసి నా మాత్రం కాపాడండి. ఆ లిస్ట్ లో రాయబెట్టుకోండి. చూసారు పోలీసులు తీసేయండి. ఎక్స్‌క్యూజ్ ఏసీఎఫ్ ఇచ్చిన వార్నింగ్లకు భయపడి ఎవరు సెలవులు పెట్టద్దని డీజీపీ గారి దగ్గర నుంచి సర్క్యులర్ వచ్చింది. మీకు సెక్యూరిటీగా ఇక్కడ ఇద్దరు గార్డ్స్ ఉంటారు. ఏ ఎవరు భయపడదు ప్లీజ్ కోఆపరేట్ విత్ పోలీస్ డిపార్ట్మెంట్ గుప్పి